కల్కి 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 ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ టాపికే నడుస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కల్కి సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు విడుదలైంది. ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకుంటున్నారు. అయితే భారీ అంచనాలతో విడుదలైన ఈ సినిమా ఎలా ఉంది, కథ ఏంటి, ప్రభాస్ మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడా, ఇంతకీ మొదటి షో చూసిన ప్రేక్షకులు ఎలాంటి రివ్యూ ఇచ్చారో ఒకసారి తెలుసుకుందాం. ఇక సినిమాలో కల్కి ఎలా వస్తాడు అనే పాయింట్ చుట్టూ కథ తిరుగుతుంది. అంతమవుతున్న ఒక ప్రపంచానికి పునర్జీవనం ఇవ్వడం కోసం కల్కి ఆగమనం, ఆ తర్వాత కల్కి ఆ ప్రపంచాన్ని ఎలా జయిస్తాడు అన్నది ఇక్కడ ప్రధానమైన అంశం. ఇక సినిమాలో విజువల్స్ గతంలో ఎవరు ఊహించని విధంగా అద్భుతంగా ఉంటాయట. కథలో భాగంగా వచ్చే బిట్ సాంగ్స్ కూడా గూంజ్ బంప్స్ తెప్పిస్తాయట. ప్రభాస్ డైనమిక్ ప్రెజెన్స్ హైలైట్ అని, ముఖ్యంగా క్లైమాక్స్లో వచ్చే ఎపిసోడ్స్ సర్ప్రైజింగ్గా రోమాలు నిక్కబొడిచేలా కనిపిస్తాయని అంటున్నారు. అయితే ప్రభాస్ కోసం మాత్రమే సినిమాకు వెళ్లే వారికి అయితే కాస్త ఓపిక ఉండాలి. ఎందుకంటే సినిమా మొదలైన ముప్పై నిమిషాల తర్వాత ప్రభాస్ ఎంట్రీ ఉండదు. అలాగే సినిమాలో ప్రభాస్ యాక్షన్ సీన్స్ అయితే అభిమానులను ఉర్రూతలూగిస్తున్నాయి. అలాగే సినిమాలో కీలక పాత్ర ఏదైనా ఉంది అంటే అది అమితాబ్ బచ్చన్ గారిదే. మొదట ప్రభాస్తో అమితాబ్ అనేక పోరాట సన్నివేశాలు ఆసక్తి కనబర్చగా, సెకండ్ హాఫ్లో వీరిద్దరూ ప్రత్యర్థులపై కలిసికట్టుగా చేసే యుద్ధ సన్నివేశాలు కేక పుట్టిస్తాయి. ఇక కమల్ హాసన్ తక్కువ సమయమే కనిపించిన సినిమాకి పునాదిగా మారాడు. ఫైనల్గా కల్కి సినిమా ఇండియా సినీ ఇండస్ట్రీలోనే ఒక పెద్ద ప్రయోగం అనే చెప్పాలి. క్యారెక్టర్ అర్థం చేసుకోవడంలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మూవీ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారైనా చూడాల్సిన చిత్రం ఇది అంటూ చెప్తున్నారు ప్రేక్షకులు. మొత్తంగా కల్కి సినిమా ఓ గొప్ప అనుభూతి అని, అంతకు మించి ఏం చెప్పినా తక్కువే అవుతుందని వారు చెప్పుకొచ్చారు. అశ్విని దత్ కూతుర్లు అయిన ప్రియాంక దత్, స్వప్న దత్లు కూడా సహ నిర్మాతలుగా వ్యవహరించారు. ఈ cinema glimpse, trailer, release trailer సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. ఇప్పటికే kalki two eight nine eight A D team ఇండస్ట్రీలో ఉన్న తమ సన్నిహితులకు స్పెషల్ షో వేయడం జరిగింది. సినిమా చూసిన వారిలో కొంతమంది కూడా తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. సినిమాలో తొమ్మిది రకాల యుద్ధాలకు సంబంధించిన ఎపిసోడ్స్ ఉంటాయట. కలియుగంలో ఎలాంటి పరిస్థితులు తలెత్తుతాయి, కల్కి ఎలా వస్తాడు, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది కళ్ళకు కట్టినట్లు దర్శకులు చూపించాడు అంటున్నారు. ఏదేమైనా దర్శకుడు నాగశ్విన్ కష్టానికి ఫలితం దక్కిందనే చెప్పాలి. ఇక సలార్తో హిట్ ట్రాక్ ఎక్కిన మన డార్లింగ్ ప్రభాస్ మరో బ్లాక్ బస్టర్ కొట్టేశాడు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్తోనే రికార్డ్స్ కొల్లగొట్టిన కల్కి ఓపెనింగ్స్ కలెక్షన్స్ తో ఎలాంటి సునామీ సృష్టిస్తుందో చూడాలి.